టైటానిక్ శకలాలు చూసేందుకు వెళ్లారు. మరో టైటానిక్ హిస్టరీలో వారు నిలిచిపోయారు. ఆపదలో చిక్కుకున్న ఆగర్భ శ్రీమంతులైన వారిని ఏ ధనం కాపాడలేకపోయింది. అత్యంత దయనీయ స్థితిలో మృత్యు ఒడిలోకి వెళ్లిపోయారు. జలం అట్టడుగు భాగానికి వెళ్లి అదే నీటిలో జలసమాధి అయిపోయారు. శరీర భాగాలు కూడా దొరకని దారుణ స్థితిలో మరణించారు. విషాదం మిగిల్చిన సబ్మెరైన్ పై Deeksha Media special story. నా పేరు Shanti. Welcome to Deeksha Media. Atlantic మహాసముద్రంలో 111 ఏళ్ల క్రితం మునిగిపోయిన టైటానిక్ షిప్ శకలాలు చూసేందుకు వెళ్లి గల్లంతైన మినీ జలంతర్గామి టైటాన్ కోసం చేసిన అన్వేషణ ఫలించలేదు. వారు క్షేమంగా బయటపడాలని ప్రపంచవ్యాప్తంగా ప్రజలు చేసిన ప్రార్థనలు ఫలించలేదు. టైటాన్లోని 5 ప్రయాణికులు మరణించినట్లు అమెరికన్ కోస్ట్ గార్డ్ ప్రకటించింది. తీవ్ర పీడనం కారణంగా సముద్ర గర్భంలో సబ్మెర్సిబుల్ పేలిపోయిందని, అందులోని వారందరూ మరణించారని స్పష్టం చేసింది. టైటానిక్కి 488 మీటర్ల దూరంలో దాని శకలాలను గుర్తించినట్లు పేర్కొంది. ఈ విషయాన్ని బాధిత కుటుంబ సభ్యులకు కూడా తెలియజేసినట్లు రియర్ అడ్మిరల్ జాన్ మౌగర్ తెలిపారు.
In consultation with experts from within the Unified Command, the debris is consistent with the catastrophic loss of the pressure chamber. Upon this determination, we immediately notified the families.
Titanic శకలాలు చూసేందుకు టైటాన్లో వెళ్లిన 5గురు చనిపోయి ఉండొచ్చని అంతకుముందు ఈ యాత్ర నిర్వహించిన ఓషన్ గేట్ తెలిపింది. ఆ 5గురు నిజమైన అన్వేషకులని, ప్రపంచ మహాసముద్రాల అన్వేషణ, రక్షణలో వీరు ఎంతో అభిరుచిని కలిగి ఉన్నారని పేర్కొంది. ఈ విషాద సమయంలో తమ ఆలోచనలు వారి కుటుంబాలతోనే ఉన్నాయని ఈ ఘటనకు చింతిస్తున్నట్లు తెలిపింది.
On behalf of the United States Coast Guard and the entire Unified Command, I offer my deepest condolences to the families.
సముద్ర గర్భంలో 12,000 అడుగుల లోతులో ఉన్న టైటానిక్ నౌక శకలాలను చూసేందుకు గత ఆదివారం కెనడాలోని న్యూ ఫౌండ్ ల్యాండ్ నుంచి 5గురు పర్యాటకులతో టైటాన్ బయలుదేరింది. ఇందులో పాకిస్తాన్ బిలియనియర్ షహజాద్ దావుద్, ఆయన కుమారుడు సులేమాన్, యుఏఈలో ఉండే బ్రిటిష్ వ్యాపారవేత్త హమీష్ హార్డింగ్, ఫ్రెంచ్ మాజీ నావికాదళ అధికారి పాల్ హెన్రీ, యాత్ర నిర్వాహకుడు ఓషన్ గేట్ వ్యవస్థాపకుడు స్టాక్టన్ రష్ ఇందులో ఉన్నారు. సముద్రంలోకి వెళ్లిన కొంతసేపటికే మదర్షిప్తో సంబంధాలు కోల్పోయి టైటాన్ గల్లంతైంది. అప్పటి నుంచి దానికోసం గాలించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. టైటాన్లో 96 గంటలకు సరిపడా మాత్రమే ఆక్సిజన్ నిల్వలు ఉండటం, అవి క్షణక్షణానికి కరిగిపోతుండటంతో ఉత్కంఠ పెరిగింది.
నిన్న సాయంత్రం 7:15 ఆక్సిజన్ నిల్వలు నిండుకోవడంతో ఆశలు గల్లంతయ్యాయి. చివరికి అది పేలిపోయినట్టు రిమోట్ ఆపరేటెడ్ వెహికల్ గుర్తించింది. అందులోని 5గురు మృతి చెందినట్లు అమెరికన్ కోస్ట్ గార్డ్ ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా విషాదం నిండుకుంది. పాకిస్తాన్ బిలియనియర్ షహజాదా దావుద్ కుమారుడు సులేమాన్ అయిష్టంగా ఈ పర్యటనకు వెళ్లినట్లు తెలుస్తోంది. తండ్రిపై మమకారంతో సులేమాన్కు ఇష్టం లేకున్నా జలంతర్గామిలో ప్రయాణం చేసేందుకు వెళ్ళాడు. ఆఖరికి తండ్రితోనే కలిసి తనువు చాలించాడు. ఇంతటి విషాదాన్ని ప్రపంచానికి తెలియజేయడంలో ఓ రోబో ప్రధాన పాత్ర పోషించిందంటే ఎవరైనా నమ్ముతారా? ఇది వాస్తవం. సముద్రపు నీటిలో గల్లంతైన జలంతర్గామి కోసం అత్యంత లోతుకు వెళ్లగలిగే ఫ్రాన్స్ రోబోను రంగంలో దించి గాలించారని తెలుస్తోంది. ఈ రోబో బరువు సుమారు 4.5 టన్నులు ఉంటుందని, సముద్ర గర్భంలో అవసరమైతే 20,000 అడుగుల లోతు వరకు ఇది వెళ్లగలుగుతుందని చెప్తున్నారు. ఇదే సమయంలో కేబుళ్ల మధ్య జలంతర్గామి చిక్కుకుపోయినా కూడా వాటిని కత్తిరించే సామర్థ్యం ఈ రోబోకి ఉందని అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.